కోసిగి గ్రామం భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో BJP మండల విస్తృత సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. BJP కోసిగి మండల అధ్యక్షుడు పెండేకంటి రాముడు గారి ఆధ్వర్యంలో సభ నిర్వహించారు. ఇందుకు ముఖ్య అతిథులుగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు high court senior advocate Bapuram Purushottam Reddy గారు, జనసేన పార్టీ నాయకుడు హనుమేష్ గారు తో పాటు ఎన్డీఏ కూటమి నాయకులు హాజరయ్యారు. అనంతరం పురుషోత్తం రెడ్డి గారికి శాలువాలు, పూలమాలలు వేసి ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో BJP మండల ఉపాధ్యక్షుడు కురువ మారన్న, జనసేన పార్టీ నాయకుడు పూజారి రమేష్, వందగలు జి తిక్కయ్య, కడదోడి ఈరమ్మతో పాటు తదితరులు పాల్గొన్నారు.
మాట ఇస్తే తప్పనోడురా పురుషోత్తమన్న.
అధికారం ఇచ్చేది అందుకే చెప్తారు సామెత ఏముందంటే, ఒక అల్పునికి అధికారం ఇస్తే అవినీతి ఉంటుంది, అక్రమాలు ఉంటాయి, అఘాయిత్యాలు ఉంటాయి, రేపులు ఉంటాయి, దౌర్జన్యాలు ఉంటాయి, గుండాయిజం ఉంటుంది, రౌడీజం ఉంటుంది. ఒక మంచి వ్యక్తికి అధికారం ఇస్తే దీనికి కరెక్ట్గా సమాజానికి మంచి జరుగుతుంది, సమాజంలో ఉన్న పది మందికి మంచి జరుగుతుంది. పది మందికి మంచి చేయాలనే దృక్పథం ఉండాలి తప్ప నేనే అధికారంలో ఉండాలా, నా మాటే చెల్లాలా, నాదే జరగాలంటే ఇంకా జరగదు. ఇక్కడ మీకు చెప్తున్నా, ఎవరన్నా సరే ఎవరన్నా సరే టీడీపీ అయినా సరే, BJP అయినా సరే, జనసేన సరే, కాంగ్రెస్ ఎవడైనా సరే ఈ గుండాయిజం చేస్తామంటే మాత్రం తోలు వలుస్తామండి. వాడు ఎవడన్నా కానీ మా పార్టీలో ఉన్నా కూడా వదలమని, ఆహా వదలం. ఎందుకంటే వీడు ఎక్కడున్నా కూడా డేంజరే, వీడు వీడు ఎక్కడున్నా డేంజరే, ఏ పార్టీలో ఉన్నా డేంజరే. కా కాబట్టి మీకు అందరికీ ఒకటే చెప్తున్నా, పార్టీ అన్నది BJP పార్టీ అన్నది చాలా పెద్ద పార్టీ, ఇది చాలా పెద్ద పార్టీ. ఎందుకంటే దీనివల్ల పది మందికి ఉపయోగపడతాం తప్ప పది మంది ఆస్తులు వేసుకునేదో, పది మంది రౌడీజం చేసేదో, గూడాం చేసే పార్టీ కాదు. మేము ఒక పక్క చైనాతో కొట్లాడతాం, ఒక పక్క ఆఫ్ఘనిస్తాన్, ఒక పక్క పాకిస్తాన్, ఇంతమందితో కొట్లాడతాం కదా. ఈ చిల్లర రాజకీయాలు చేసే ఈ రౌడీ నా కొడుకులు ఎవడైతే కట్టెలు పట్టుకొని నిలబడతారో వాంతో కొట్లాడలేమా మేము? No chance. Injustice anywhere is a threat to justice everywhere అన్నారు. అంటే ఈరోజు కోసిగిలో జరిగిందిలే మనకెందుకులే అనుకుంటే రేపు హాల్వీలో జరుగుతుంది, కౌతలంలో జరుగుతుంది, ఇంకెక్కడ మంత్రాలయంలో జరుగుతుంది. ఈ రౌడీ నా కొడుకులు ఎక్కడున్నా కూడా వాళ్ళని కంట్రోల్ చేయాల్సిందే. కంట్రోల్ చేయాల్సింది ఇద్దరే, పోలీసు వాళ్ళన్నా చేయాలా, BJP పార్టీ అన్నా చేయాలా, వీళ్ళిద్దరే. మిగతా వాళ్ళు ఎక్కడ అవినీతి జరిగినా, ఎక్కడ అఘాయిత్యాలు జరిగినా, ఎక్కడ అక్రమాలు జరిగినా, ఎక్కడ రౌడీజం జరిగినా, ఎక్కడ గూండాయిజం జరిగినా పార్టీలకు అతీతంగా, మళ్ళా చెప్తున్నా, పార్టీతో సంబంధం లేదు. ఈ BJP పార్టీ అన్నది బీద వాళ్ళ కోసం ఉంది, అణగారిన వాళ్ళ కోసం ఉంది, అట్టడుగున ఉన్న వాళ్ళ కోసం ఉంది తప్ప మేము టీడీపీ, మేము BJP, మేము జనసేన, మేము కాంగ్రెస్ అంటే ఒప్పుకోదు ఈ party. No chance, no chance. ఈ రోజు నరేంద్ర మోడీ గారు పదహైదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఇప్పుడు పదహైదు సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఉంటుంటే ఎట్లయినాడు ఆయన? టీ అమ్ముకునే ఆయన, ప్లాట్ఫామ్ మీద టీ అమ్ముకునే ఆయన ఆయన ముప్పై సంవత్సరాలు ఏకధాటిగా అధికారంలో ఉన్నాడు. ఆయన అధికారంలో ఉంటూ ఉన్నాడు కూడా ఇప్పుడు. అట్లాంటి వ్యక్తి ఉన్న ఈ పార్టీ మీకు ఎక్కడ అన్యాయం జరిగినా, అందుకే మీకు అందరికీ ఒకటే మాట ఇస్తున్నా, మీరు దయచేసి పార్టీని నమ్ముకొని ఉండండి. ఈ పార్టీ మీకు ఏది కావాలంటే అది చేస్తుంది, అంతే తప్ప ఎవడో చెప్పినాడు, వాడు చెప్పినాడు, వీడు చెప్పినాడు. ఇప్పుడు ఎన్డీఏ ఉంది కదా, మాకేమి ఇష్టమే, మేము ఎన్డీఏలో ఉన్నాము. చంద్రబాబు గారు చాలా ఎక్స్పీరియన్స్డ్ పొలిటీషియను, ఆయన చేస్తున్నాడు సరే. కానీ ఈ కింద ఉన్న టీడీపీ వాళ్ళు కానీ జనసేన వాళ్ళు కానీ ఒకటే గుర్తు చేస్తారు వాళ్ళకి, మేము కొట్లాడింది ఐదు సంవత్సరాలు, మేము పోరాడింది మేము, వైసీపీకి ఎదురు నిలబడింది మేము, తలలు పగిలి కొట్టారు, చంపినారు, కట్టలు పగిలి కొట్టారు, జెండాలు చించేసినారు, ఇన్ని చేసినా కూడా మేము అనున్నాం. ఇప్పుడు అధికారం అనేది మీకు ఉంది. టీడీపీ వాళ్ళకి ఒకటే చెప్తున్నా, మీకు అధికారం ఉంది, మమ్మల్ని చిన్నగా చూస్తే మాత్రము ఒప్పుకోను, నేను ఒప్పుకోను. ఎందుకంటే మా పార్టీ ఇక్కడ చిన్నగా ఉండొచ్చు, కానీ దేశంలోన పదిహేడు పదహారు పదిహేడు రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నాం, అన్ని కలిపి ఎన్డీఏ. అట్లాంటిది అట్లాంటి పెద్ద పార్టీలో ఉన్నాము. అందుకే దయచేసి మీకు అందరికీ ఒకటే మాట ఇస్తున్నా, ఎవరికి ఎక్కడ మీ అలా ఈ మీటింగ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి ఎక్కడ మీకు ఇబ్బంది అనిపించినా, ఏ వెదవనా కొడుకు మీ మీద ఇది చేయాలనుకున్నా, మీకు ఏ పోలీసులు కానీ రెవెన్యూ వాళ్ళు కానీ కలెక్టర్ కానీ ఎవరైనా సరే మీకు మీ పక్క నిలబడతాను, మీకు న్యాయం చేస్తానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.